Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే చూసిన వాళ్ళు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. ఈ రోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ఏంటో తెలుసా? మరి dosa. మరి దోశతో వెరైటీతో అయితే మేము ముందుకు వచ్చేసాను. అది ఇంట్లో ఉన్న వాటితోనే, మన ఇంట్లో ఉండే వాటితోనే. దేవుళ్ళకి కొబ్బరికాయలు కొడుతుంటాం కదండి, అలా మిగులుతూ ఉంటాయి కదా, వాటితో కూడా మనం dosalu అయితే చేసుకోవచ్చు. ఎప్పుడు చట్నీలు అలా కూరలు కాకుండా ఒకసారి dosalu ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంకెందుకు లేటు, చాలా మినప్పప్పు లేకుండా ఏది అవసరం లేకుండా మళ్ళీ మీకు చూపించేస్తాను. ఇంకెందుకు లేటు, కొబ్బరి గిన్నెలు అయితే తీసుకుందాం. మా ఇంట్లో అయితే కొబ్బరి ఉందని చెప్పేసి ఇంకా ఇంట్లో ఉన్న వాటితోనే చేద్దామని చెప్పేసి అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకెందుకు లేటు, చూపించేస్తాను పదండి ఏమేమి కావాలో. చూసారు కదా కొబ్బరితో, చూసారు కదా పచ్చి కొబ్బరితో అయితే చేయబోతున్నాను dosa. పచ్చి కొబ్బరితో చేసుకొని తినండి, చాలా మంచిది, హెల్త్కి కూడా చాలా మంచిది కొబ్బరి. ఇంకా నేను చాలా వరకు మీకు చెప్తూనే ఉన్నాను, పిల్లలకి తినరు కాబట్టి ఇలా కొత్త కొత్తగా ట్రై చేస్తుంటాను, అలాగే మీకు కూడా చూపిస్తున్నాను అనమాట. ఇంకెందుకు లేటు, బియ్యం, రేషన్ బియ్యం ఉంటాయి కదా, అవి ఈ కొబ్బరి ఉంటే చాలు మనకి dosa రెడీ అయిపోతుంది, ఇన్స్టెంట్ dosa లాగా రెడీ అయిపోతుంది. ఇంకెందుకు లేటు, బియ్యం అయితే నానేసుకోవాలి. ఫస్ట్ బియ్యం అయితే నానేసుకుందాం. చూసారు కదా, ఇక్కడ బియ్యం అయితే తీసుకున్నాండి, రేషన్ బియ్యం, లావు బియ్యం అనమాట ఇవైతే. ఇందులోకి కొన్ని మెంతులు అయితే వేసాను. ఇంకా మీకు తెలుసు, మా మన వీడియోస్ చూసిన వాళ్ళకైతే తెలుసు నేను ఎన్ని గ్లాసులు వేసేది, రెండు గ్లాసులే వేస్తాను అనమాట. కరెక్ట్ రెండు గ్లాసులు అయితే వేస్తే మాకు కరెక్ట్ సరిపోతుందని చెప్పేసి రెండు గ్లాసులు అయితే వేసాను. ఇందులోకి మెంతులు కూడా వేసాను, చూస్తున్నారు కదా కనిపిస్తున్నాయి, మెంతులు కూడా వేసాను. ఇప్పుడు నేనైతే నైట్ నానేసుకుంటున్నానండి. ఇవి వచ్చేసి నైట్ నానేసుకుంటాను, మనకి మార్నింగ్ టిఫిన్ కావాలి కాబట్టి నైట్ నానేసుకుంటున్నాను నేనైతే. మీరు ఇన్స్టెంట్గా మార్నింగ్ చేసుకున్న అదే సాయంత్రం అట్లా కావాలనుకునే వాళ్ళు కొంతమంది ఈవినింగ్ చేసుకుంటుంటారు కదా నైట్కి, అలా తొందరగా రెండు గంటల ముందు అట్లా నానేసుకున్న నానతాయి ఇవి. నేనైతే నైట్ నానేసుకొని మార్నింగ్ అయితే మిక్సీ పట్టేసుకుంటాను. ఓ రెండు మూడు సార్లు అయితే కడిగేసుకొని నానేసుకుందాము. కొబ్బరి కూడా మార్నింగే పట్టుకోవాలండి మిక్సీ, మన పీసెస్లా కట్ చేసేసుకొని. మీరు ఎక్కువ తీసుకుంటే కొబ్బరి ఎక్కువ వేసుకోవచ్చు, లేదు తక్కువ కావాలనుకుంటే తక్కువ వేసుకోవచ్చు, స్వీట్ అనిపిస్తుందంటే. నేనైతే ఒకటి తీసుకున్నాను, రెండు గ్లాసులు వేసుకున్నాను కాబట్టి ఇలా రెండు సార్లు కడిగేసుకుని అయితే మినప్పప్పు ఏది అవసరం లేదు. ఇప్పుడైతే మంచి వాటర్ అయితే వేస్తున్నానండి, వేసి నానేస్తున్నాను నైట్ అయితే. ఇంకా మార్నింగ్ చూపిస్తాను మీకు మిగతాదైతే. ఓ ప్లేట్ అయితే మూసేసుకుందాం ఇప్పుడు.
ఓ ప్లేట్ అయితే పెట్టేశాను నేను. మార్నింగ్ అయితే మిగతా ప్రాసెస్ అయితే మళ్ళీ చూపించేస్తాను, మార్నింగ్ చూద్దాం. ఇంకా
మార్నింగ్ అండి. ఇంకా ఇదైతే చూస్తున్నారు కదా, నానిపోయాయి బియ్యం అయితే. ఇంకా ఆల్రెడీ మనకి రెండు ఇవి తొందరగా నానిపోతాయి కదా బియ్యం అయితే. మనకి కొర్రలు అలాంటివి అయితే లేట్ అవుతాయి, కానీ ఇది బాగా తొందరగా రెండు గంటలకే నానిపోతాయి. ఇంక ఇప్పుడు ఏం చేయాలంటే మనము చూసారు కదా, మనం నైట్ చూపించిన కొబ్బరిని ఇప్పుడైతే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఒక టెంకాయని అయితే తీసుకున్నాను నేనైతే. ఒక టెంకాయని ఫస్ట్ అయితే ఇదైతే మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇది ఫస్ట్ మిక్సీ వేసుకొని పక్కకు పెట్టుకుంటే తొందరగా మెదుగు, ఇది మెదగదు కదా తొందరగా, బియ్యంతో పాటు వేస్తే తొందరగా మెదగదని చెప్పేసి ఇదైతే ఫస్ట్ వేసి పెట్టేస్తాను నేనైతే. మరి రెండు కలిపి బియ్యము కొబ్బరి వేసి కలిపైనా పెట్ పట్టుకోవచ్చు. నేను ఫస్ట్ ఇదైతే పట్టేస్తాను మిక్సీకి. చూసారు కదా, ఇలా మెత్తగా పట్టుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టేసుకుంటాను. ఇప్పుడు పక్కకి మిక్సీ అయితే పట్టేసుకొని ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఇప్పుడు బియ్యం నీళ్ళు వంపేసుకొని బియ్యం కూడా మిక్సీ పట్టేసుకుందాము. ఇందులోకి వేసుకొని మిక్సీ జార్లోకి. ఇంకా అదే కడగలేదండి, దాంట్లోకి వేసేస్తున్నాను. మీరు కొబ్బరి కొంచెం కావాలంటే కొంచెం తీసుకోవచ్చు. ఇంకా నేనైతే ఒకటి తీసుకున్నాను రెండు గ్లాసులకు వచ్చేసి, మరి టేస్ట్ బాగా కనిపిస్తుంది అని చెప్పేసి. కొంతమంది స్వీట్ ఉంటే తినరు కదా, కొంచెం కొబ్బరి అంటే స్వీట్ పడుతుంది కదా, కానీ టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. ఇంకా ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి ఒక గిన్నెలోకి అయితే వేస్తున్నాను. ఫస్ట్ అయితే కొన్ని పట్టేసానండి, ఎక్కువైతే మిక్సీ పట్టదు. ఇంకా కొన్ని ఉంచేసి కొబ్బరిను బియ్యమును రెండు వేసి కలిపి మిక్సీ పట్టేద్దాము. ఇప్పుడు కొంచెం ఇవైతే పట్టేస్తాను ఫస్ట్ అయితే. అదెంత పట్టేసి మరి బిగి మిగిలిన బియ్యం కూడా వేసేసాను. ఇప్పుడు మనం కొబ్బరి ముందుగా పట్టి పెట్టుకున్నాం కదా, కొబ్బరి దీంట్లోకి వేసేస్తే బాగా కలిసిపోతుంది మా అన్నట్టు. ఇంకా ఇట్లా మొత్తం వేసేసుకున్నాక కొన్ని వాటర్ వేసుకుందాం దీంట్లోకి. వాటర్ కూడా వేసేసుకొని మెత్తగా పట్టేసుకోవాలి. ఇప్పుడు రెండు కలిసిపోయేలాగా.
ఇది కూడా పట్టేసుకున్నాక ఇంకా అందులోకి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా వేసి కలిపేసుకుందాం. మొత్తం మనకి ఇంకా కలిసేలాగా కలుపుకుందాం బాగా. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ అయితే వేస్తాను, మన రుచికి సరిపడినంత సాల్ట్. మీరు వెంటనే కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే పొద్దున్నే లేసి పట్టేసుకున్నాను కదా, కొంతసేపు అయితే ప్లేట్ మూసి పెట్టేసుకొని మూసేసుకుంటాను. ఇంకా చట్నీ వేసుకున్నాకైతే వేస్తానండి. ఇంకా మీకు చట్నీ ఏం చూపించను, ఇంకా మీరు చాలా వీడియోస్లో మా అది చట్నీ అయితే చూసారు కదా, ఎప్పుడు అదే చట్నీ ఉంటుంది. ఇంకా అందుకోసం అనేసి ఇంక ఉత్త dosa ఒకటి చూపిస్తాను ఈరోజు అయితే. ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకొని కొంచెంసేపు రెస్ట్ అయితే ఇద్దాం. వంట సోడా ఏది అవసరం లేదు.
ఇంకా ఇక్కడైతే చట్నీ కూడా చేసేసానండి, కారం వేసి చేశాను ఎర్ర చట్నీ అయితే. ఇంకా పిల్లలు అయితే తినేసి స్కూల్కి అయితే వెళ్ళారు. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత అయితే మీకైతే చూపిస్తున్నాను. పెన్నం వేడెక్కి వేడెక్కాలన్నమాట. పెట్టినా ఇప్పుడే పిండి అయితే ఇంకా కొంచెం ఉంది, వాళ్ళకి వేసి ఇచ్చినాను కదా. చూసారుగా, ఈ dosa పిండి లాగా సేమ్ అలాగే కలుపుకున్నాను నేనైతే. ఇప్పుడు ఒక ఆనియన్ అయితే రుద్దుతున్నాను, ఇది ఉక్కుది కాబట్టి చాలా బాగుంటుంది. పిల్లలకి దీన్ని చేసేటప్పుడు చూసినాను. పెన్నం వేడెక్కిన తర్వాత ఆనియన్ రుద్దుకొని కొన్ని నీళ్ళు అయితే వేస్తున్నాను. కొంచెం వేసుకునేటప్పుడు సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి dosa వచ్చేసి. ఇలా సేమ్ మన dosa అయితే ఎలా వేసుకుంటామో అలాగే అనుకోవాలి. కొంచెం మరి పెద్దగా పెట్టేసుకోవాలి. ఫస్ట్ సిమ్లో పెట్టుకొని వేసుకున్న తర్వాత తర్వాత ఎక్కించుకోవాలన్నమాట. ఇప్పుడు కొంచెం ఆయిల్, అసలు మనకి మినప్పప్పు ఏది లేకుండా చాలా బాగా వస్తుందండి dosa మటుకు. కొంచెం బాగా కాలాలన్నమాట. కొంచెం ఇవేమంత కలర్ అయితే చేంజ్ ఏం కావు, కొంచెం వైట్గానే ఉంటాయి, ఎందుకంటే మనం పచ్చి కొబ్బరి వేసినాం కదా అందుకోసం అనేసి. చూసారు కదా, ఊరికే ఇట్లా అంటేనే లేస్తుంది కదా, అతుక్కోవన్నమాట. చాలా బాగా వస్తాయి. మనం బియ్యం వేయకపోయి చేయమంటారు మినప్పప్పు, బియ్యం అంటున్నాం మినప్పప్పు వేసుకొని అది చూసారు కదా వైట్ ఉంది dosa అయితే. రెండు సైడ్ల బాగా కాల్ చేసుకొని తీసేసుకోవడమే. ఇంకా ఇంకోటి కూడా వేసి చూపిస్తాను మీకు.
ఇలా రెండు సైడ్ల కాలిన తర్వాత ఇంకా మడత పెట్టేసుకొని ఇంకోటి అయితే వేసి చూపిస్తాను మీకు. ఆనియన్ అయితే రుబ్బుకుంటే కొంచెం ఉక్కుది కాబట్టి ఈజీగా వస్తుంది. అసలు వంట సోడా కూడా వేయలేదండి దీంట్లోకి అయితే, నేను ఓన్లీ సాల్ట్ ఒకటే వేసాను. ఇంకా పెద్దగా పెట్టుకోవాలి, వేసుకునేటప్పుడు ఒకటి సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్, సేమ్ మిగతావి కూడా ఇంకా అన్నీ ఇలాగే చేసేసుకొని తినేయడమే, చాలా బాగా వస్తాయి. ఒకసారి ఇలా పచ్చి కొబ్బరితో కూడా ఒకసారి టేస్ట్ చూడండి, చాలా బాగుంటుంది. ఇవి కూడా తిప్పేసి ఇంకా మిగతావి కూడా ఇలాగే చేసేసుకోండి సేమ్. కొంచెం మందం కావాలనుకుంటే మందం వేసుకోవచ్చు, పతలాగా కూడా చాలా బాగా వస్తాయన్నమాట dosalu అయితే. ఇంకా అన్నీ నేనైతే ఎర్ర చట్నీ చేసేసినాను, చేసుకొని తినడమే. ఇంకా ఇంకా నేను తిన్నాక మా టేస్ట్ చూసి చెప్పినాక మా ఆయనకైతే వేసిస్తాను ఇలాగే అన్నీ. వేడి వేడి తింటే బాగుంటాయి. ఇలా రెండు సైడ్ల కాల్చుకున్న తర్వాత అంతే, dosalu రెడీ. పచ్చి కొబ్బరి dosa అయితే రెడీ అయింది. చూడండి ఎంత బాగున్నాయో కదా. కొంచెం హై పెద్దగా పెట్టుకొని వేసుకుంటే ఇట్లా వస్తాయి. కొంచెం ఇది పెన్నం సరిగ్గా కాలనీ లేదు మా ఆయన, ఇట్లా కలర్ అయితే ఇట్లా వస్తాయి. ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను మీకైతే. తిందాం రండి ఫ్రెండ్స్, పచ్చి కొబ్బరి dosa రెడీ. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కొత్తగా అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్, సూపర్ ఉంది పచ్చి కొబ్బరి టేస్ట్ అయితే. చాలా బాగున్నాయి dosalu మటుకు. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, నిజంగా అంటే మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే ఈ dosa, అంత బాగుందన్నమాట. మన ఇంట్లో కొబ్బరి అట్లా ఉంటుంది కదా, ఉన్నప్పుడు ఖచ్చితంగా ట్రై చేయండి. మనకి ఇంట్లో ఎట్లా టెంకాయలు కొడతా ఉంటాము, ఎట్లా ఉంటుంది కొబ్బరి, ఒక్కసారి మటుకు ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంది. మినప్పప్పు కూడా అవసరం లేకుండా మనకు dosalu రెడీ అయిపోతాయి, ఇన్స్టెంట్ దోశల్లాగా. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. పచ్చి కొబ్బరి dosa ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి.
అలాగే మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching. నేను చేసిన dosa ఎలాగుందో పచ్చి కొబ్బరి dosa కామెంట్ చేయండి.
Bye friends.